Hi friends, welcome to my YouTube channel Rolling Through Nature. Last మంత్లో డాగ్వి అండ్ పప్పీస్వి వీడియోస్ పెట్టాం కదా, సో వన్ మంత్ గ్యాప్ వచ్చేసింది. అవి ఎలా ఉన్నాయో వెల్ వెళ్ళి చెక్ చేద్దాం అనేసి వెళ్తే ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత అది ఎలా మమ్మల్ని మంచిగా ఎలా రిసీవ్ చేసుకున్నాయో చూస్తున్నారు కదా.
ఏమి నాన్న?
వాటి పప్పీస్ కూడా వచ్చేసి మమ్మల్ని బాగా గుర్తుపట్టేసి ఎంత బాగా గుర్తుపెట్టుకున్నాయో ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత కూడా. మేము జస్ట్ ఒక ఫ్యూ డేస్ మాత్రమే వాటికి ఫీడ్ చేసాము. మమ్మల్ని ఎంత బాగా గుర్తుపెట్టుకొని మంచిగా రిసీవ్ చేసుకున్నాయో అవి మాతో టైం స్పెండ్ కూడా మంచిగా చేస్తాయి. వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చినా కూడా ఆ దగ్గరికి కూడా రానియద్దని మమ్మీ అసలు. బట్ మేము వెళ్తే మేము పట్టుకున్నా లైక్ వాటిని ఎత్తుకున్నా కూడా అసలు ఏం చేయదు, మాకు మాకు వదిలేస్తుంది, అంత ధైర్యంగా ఉంటుంది మా దగ్గర అవి. ఎర్లీ మార్నింగ్ అలా వెళ్ళేసి వాటితో కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తే చాలు, ఎలాంటి స్ట్రెస్ ఉన్నా ఏం ఎలాంటి బాధలున్నా అన్నీ వాటిని చూసి వాటితో టైం స్పెండ్ చేస్తే మొత్తం మాయమైపోతుంది. ఇక్కడ ఈ ఏరియాలో ఇవే కాదు, వేరే పప్పీస్ కూడా చాలా ఉన్నాయి. బట్ ఎందుకో మాకు ఇవి చాలా కనెక్ట్ అయ్యాయి. మేము మైదుకూరులో ఉన్నప్పుడు ఎవ్రీడే వాటిని చూడే చూసేదానికి ఎర్లీ మార్నింగ్ వెళ్ళేవాళ్ళం. అది వర్షం పడ్డా ఎండ కాసిన ఎలా ఉన్నా వాటి కోసం అనేసి కొంచెం ఫుడ్ లైక్ పాలు, బిస్కెట్స్, దాని మమ్మీకి అన్నం ఇలా మొత్తం తీసుకొని వెళ్ళేటోళ్ళం. వర్షం అన్నా సరే వెళ్ళాల్సిందే అనేసి చూ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ మొత్తం బురద బురద ఉంటుంది, అయినా కూడా వెళ్ళేవాళ్ళం. అవి మంచిగా తిన్న తర్వాత వాటితో ఇలా మా హస్బెండ్ ఇలా ఆడుకుంటూ ఉంటాడు. ఎంత మంచిగా లైక్ మింగిల్ అయిపోతాయి అంటే అంత మంచిగా మింగిల్ అయిపోతాయి. ఎవ్రీడే ఇలా వెళ్ళడం వల్ల అవి మా లైక్ టైమింగ్ కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటాయి. ఆ టైంలో కల్లా ఏదైనా బైక్ కానీ ఏదైనా సౌండ్ వచ్చినా కూడా వెంటనే వస్తాయి. మమ్ మేము అక్కడ బైక్ పార్క్ చేసే లోపే కూడా మా దగ్గరికి వచ్చేసి ఉంటాయి. లైక్ వీళ్ళు మాకు ఫుడ్ ఫుడ్ తీసుకొని వచ్చి ఉంటారు అనేసి నమ్మకంతో ఉంటాయి కాబట్టి, సో ఆ ఆ నమ్మకం పోగొట్టుకోవద్దు అనేసి మేము కూడా ఎవ్రీడే వెళ్ళి అక్కడ ఉన్న నాళ్ళు మొత్తం ఫీడ్ చేసేవాళ్ళం. ఇక్కడ మీరు వీడియో మొత్తం చూసినట్లయితే ఎక్కువ మా ఆయన కుక్కలతో ఎక్కువ ఆడుకుంటాడు. ఎందుకంటే ఆ కుక్కలకి మా ఆయనకు ఉన్న బాండింగ్ ఏంటో నాకు కూడా అస్సలు అర్థం కాదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా లైక్ street dogs కానీ ఏవైనా కానీ వెంటనే పిలిస్తే వచ్చేసి తన దగ్గరికి, తనతో మంచిగా ఉంటాయి. వేరే వాళ్ళ దగ్గర అయితే లైక్ బార్కింగ్ అలా చేస్తే కానీ తన దగ్గర అస్సలు అలా చెయ్యవు. మరి ఎందుకో ఏంటో వాళ్ళ బాండింగ్ వాళ్ళకే తెలియాలి. మీలో ఎంతమంది డాగ్ లవర్స్ ఉన్నారో వాళ్ళు కూడా లైక్ లైక్ కొట్టి డాగ్స్ మీద ప్రేమన్నా చూపియండి.
అయ్యా లోపలి పో.
ఇక్కడ ఆల్మోస్ట్ ఒక సిక్స్ పప్పీస్ ఉన్నాయి. వాటిలో ఇక్కడ ఉంది కదా బ్రౌన్ కలర్ది, దాని నేమ్ మేము సింబా అని పెట్టుకున్నాం.
రేపు రాడంట డాడీ. సండే వస్తుందట. సండే పార్క్
ఇది ఎంత యాక్టివ్గా ఉంటుందంటే అంత యాక్టివ్గా ఉంటుంది. లైక్ ఫస్ట్ వెళ్తూనే అదే వస్తుంది మా దగ్గరికి. దాని తర్వాత ఇంకొకటి బ్లాక్ కలర్లో ఉంటుంది, అది బ్లాక్ అనమాట. అది ఫుల్ షార్ప్, అసలు ఎవరిని అందరినీ మించిన డామినేట్ చేస్తుంది అది అసలు. మేము తీసుకెళ్ళిన ఫుడ్ని మంచిగా తింటాయి. అయిపోయిన తర్వాత మటుకు ఫుల్ కొట్లాడుకుంటుంటాయి ఒకదాని మీద ఒకటి, అస్సలు పని అస్సలు ఏవే కానీ. ఈ సింబా అయితే అస్సలు చెప్పుల్ని ఏమన్నా కట్టెపుల్లల్ని అస్సలు వదలదు ఇది.
ఎందుకంటే వాటికి ఇప్పుడు చిన్న పప్పీస్ కదా, అప్పుడప్పుడు వస్తున్నాయి వాటికి పళ్ళు. సో ఏమన్నా లైక్ అట్లా కొరికేవి అట్లా ఏమన్నా ఉంటే మొత్తం కొరుకుతుంటాయి. ఇది ఎంత లైక్ అన్ మేము తీసుకోకముందు, దీన్ని చూడకముందు అయితే చాలా చిన్నగా లైక్ బక్కగా ఉండేటివి. రోజు ఫుడ్ పెట్టేదానా అసలు లడ్డు లెక్క ఉన్నాయి అన్నీ. ఎంత చబ్బీగా ఉన్నాయంటే అంత చబ్బీగా ఉన్నాయి ఇవి. అసలు స్ట్రీట్ డాగ్స్ అసలు అని మాకే అనిపించింది ఆఫ్టర్ ఫ్యూ డేస్ తర్వాత. ఇక్కడ సిక్స్ పప్పీస్ ఉన్నాయని చెప్పా కదా, ఈచ్ అండ్ ఎవ్రీ డాగ్ రిపీటెడ్గా లేదు అసలు. ఒక్కొక్క డాగ్ ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క కాంబినేషన్లో ఉంటుంది. అన్నీ మంచిగా ఉంటాయి ఇవి. వాటి స్పేస్ కూడా నీట్గా ఉంటుంది. ఒక బండ కింద ఉంటాయి వెళ్ళేసరికి. లైక్ బైక్ హారన్ కానీ, మా మేము మమ్మల్ని చూసినా కానీ, మా మాట విన్నా కానీ వెంటనే వచ్చేస్తాయి ఎక్కడున్నా కూడా.
ఇలా వన్ మంత్ వాటికి మొత్తం మేము ఫీడ్ చేసాం. ఎవ్రీడే వాటికి మిల్క్ కానీ, ఫుడ్ కానీ, బిస్కెట్స్ కానీ ఇలా. ఈ డాగ్స్తో బాండింగ్ మాకు ఇక్కడే కాదు, మేము ఎక్కడున్నా కూడా ఈ డాగ్స్తో బాండింగ్ మాకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ dog bonding అనేది ఉంటే వాళ్ళ లైఫ్ మంచిగా ఉంటుందని మా ఒపీనియన్. ఎందుకంటే ఎంత స్ట్రెస్ ఉన్నా అది దాని క్యూట్ ఫేసెస్కి వచ్చి మన దగ్గరకు ఉన్నప్పుడు ఎటువంటి టెన్షన్స్ అన్నీ మొత్తం మాయమైపోతాయి. మనం పెట్టే కొంచెం ఫుడ్కి అది ఎంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తుందంటే అంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తుంది. మనల్ని అంతగా నమ్మి మన దగ్గరే ఉంటుంది. సో ప్లీజ్ మీరు కూడా లైక్ స్ట్రీట్ డాగ్స్ని కొంచెం అడాప్ట్ చేసుకొని వాటికి కొంచెం ఫీడ్ చేసేదానికి మంచిగా ఉంటుందనేసి మేము ఈ వీడియో చేస్తున్నాం. డాగ్ లవర్స్ అంతా లైక్ కొట్టడం తప్పకుండా మర్చిపోకండి. Thank you.